T20 ప్రపంచకప్లో లీగ్ మ్యాచ్ల సమరం ముగియటంతో ఇక సూపర్ 8కు తెరలేచింది. దీంతో సూపర్ 8కు పోరు మొదలైంది. సూపర్ 8కు చేరిన 8 టీములను 2 గ్రూపులుగా విభజించగా గ్రూప్ ఏలో భారత్, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ తలపడనున్నాయి. ఇంకోవైపు గ్రూప్ బిలో America, England, West Indies, south ఆఫ్రికాలు పోటీ పడనున్నాయి. దీంతో పోటీ మరింత రసవత్తరంగా మారింది. గురువారం భారత్, ఆఫ్ఘనిస్తాన్ల మధ్య జరిగిన సూపర్ 8లో రోహిత్ సేన 47 పరుగుల తేడాతో ఆఫ్ఘనిస్తాన్ను చిత్తు చేసింది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన భారత్ 20 ఓవర్లలో 8 వికెట్లకు 181 పరుగులు సాధించింది. సూర్యకుమార్ 28 బంతుల్లో 53 పరుగులు, హార్దిక్ పాండ్యా 24 బంతుల్లో 32 పరుగులు చేసి రాణించారు. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లలో రషీద్ ఖాన్ 26 పరుగులకు 3 వికెట్లు, ఫారూకీ 33 పరుగులకు 3 వికెట్లు తీసి ఆకట్టుకున్నారు. బుమ్రా 7 పరుగులకు 3 వికెట్లు, అర్షదీప్ 36 పరుగులకు 3 వికెట్లు, కుల్దీప్ 32 పరుగులకు 2 వికెట్లు తీసి సత్తా చాటడంతో ఆఫ్ఘాన్ 20 ఓవర్లలో 134 పరుగులకే కుప్పకూలింది. సూర్యకుమార్ యాదవ్ను మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ప్రకటించారు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కి దిగిన బంగ్లాదేశ్ నిర్దేశ 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 140 పరుగులు చేసింది. కెప్టెన్ షాంటో 41 పరుగులు, తౌహీద్ 40 పరుగులతో రాణించారు. అయితే మిగతా వారు మెరుగైన ప్రదర్శన చేయకపోవడంతో బంగ్లా ఓ మోస్తరు స్కోరుకే పరిమితం కావాల్సి వచ్చింది. మ్యాక్స్వెల్, స్టాయినిస్, మిచెల్ స్టార్స్ తలో వికెట్ పడగొట్టారు. అనంతరం లక్ష్య ఛేదనలో ఆసీస్ దూకుడుగా ఆడింది. అయితే 11.2 ఓవర్లు ముగిసేసరికి ఆస్ట్రేలియా స్కోరు 2 వికెట్ల నష్టానికి 100 పరుగులు చేసింది. వర్షం పట్టడంతో మ్యాచ్కు అంతరాయం ఏర్పడింది. దీంతో ఆసీస్ను విజేతగా ప్రకటిస్తూ ఎంపైర్లు నిర్ణయం ప్రకటించారు. డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం ఆసీస్ 28 పరుగుల తేడాతో బంగ్లాపై విజయం సాధించింది. T20 world cup league దశలో ఓ మోస్తరుగా ఆడిన ఇంగ్లాండ్కు సూపర్ 8లో అదిరిపోయే ఆరంభం లభించింది. గురువారం జరిగిన తొలి మ్యాచ్లో ఇంగ్లాండ్ 8 వికెట్ల తేడాతో వెస్టిండీస్ను ఓడించింది. టాస్ ఓడిన విండీస్ 20 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 180 పరుగులు స్కోర్ చేసింది. తర్వాత ఇంగ్లాండ్ 17.3 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి 181 స్కోర్ చేసి గెలిచింది. సాల్ట్కు player of the match award లభించింది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో భాగంగా సొంత గడ్డపై భారత జట్టు మ్యాచ్లు ఆడనుంది. బంగ్లాదేశ్తో 2, న్యూజిలాండ్తో 3 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లతో భారత్ తలపడనుంది. ఈ ఏడాది సెప్టెంబర్ 19 నుంచి 2025 ఫిబ్రవరి 12 వరకు స్వదేశంలో జరిగే T20, one day, test సిరీస్ల షెడ్యూల్ను బీసీసీఐ గురువారం విడుదల చేసింది. బంగ్లాదేశ్ పర్యటనతో భారత్ స్వదేశీ అంతర్జాతీయ సీజన్ ప్రారంభమవుతుంది. బంగ్లాతో 2 టెస్టులకు చెన్నై, కాన్పూర్ ఆతిథ్యమిస్తుండగా ధర్మశాల, ఢిల్లీ, హైదరాబాద్లో వరుసగా 3 T20 మ్యాచ్లు జరుగుతాయి. కివీస్తో 3 టెస్టులకు బెంగళూరు, పూణే, ముంబై వేదికగా నిలుస్తాయి. ఇంగ్లాండ్తో 5 T20లు, 3 మ్యాచ్ల వన్డే సిరీస్లో భారత్ పోటీ పడనుంది. 5 T20లకు వరుసగా చెన్నై, కోల్కతా, రాజ్కోట్, పూణే, ముంబై ఆతిథ్యం ఇవ్వనున్నాయి. నాగ్పూర్, కటక్, అహ్మదాబాద్లో వరుసగా 3 వన్డేలు జరుగుతాయి.
యూరో కప్ ఫుట్బాల్ టోర్నీలో గత రన్నరప్ ఇంగ్లాండ్ జట్టు ఖాతాలో తొలి డ్రా చేరింది. డెన్మార్క్తో గురువారం జరిగిన గ్రూప్ సి లీగ్ మ్యాచ్ను ఇంగ్లాండ్ 1-1 గోల్స్తో డ్రాగా ముగించింది. ఇంగ్లాండ్ తరపున ఆట 18వ నిమిషంలో హ్యారీకేన్ గోల్ చేయగా 34వ నిమిషంలో హిజల్మండ్ గోల్తో డెన్మార్క్ జట్టు స్కోరును సమం చేశాడు. ఆ తర్వాత రెండు జట్లు మరో గోల్ చేయలేకపోయాయి. మరోవైపు దిగ్గజ ఫుట్బాలర్ క్రిస్టియానో రొనాల్డో జట్టు పోర్చుగల్ బోణి కొట్టింది. గ్రూప్ ఎఫ్లో భాగంగా బుధవారం జరిగిన మ్యాచ్లో పోర్చుగల్ చెక్ రిపబ్లిక్పై 2-1 గోల్స్ తేడాతో విజయం సాధించింది. అయితే నిర్ణీత సమయం ముగిశాక 92వ నిమిషంలో ఫ్రాన్సిస్కో అద్భుతమైన గోల్ చేయడంతో పోర్చుగల్ 2-1 తేడాతో విజయం సాధించింది. ఈ సీజన్లో తన జోరు కొనసాగిస్తూ భారత star javelin thrower Neeraj Chopra మూడో పతకాన్ని సాధించాడు. మంగళవారం జరిగిన పావో నుర్మీ గేమ్స్లో ప్రస్తుత ప్రపంచ ఒలింపిక్ ఛాంపియన్ నీరజ్ చోప్రా విజేతగా నిలిచి స్వర్ణ పతకాన్ని దక్కించుకున్నాడు. నీరజ్ జావెలిన్ను 85.97 మీటర్ల దూరం విసిరి అగ్రస్థానాన్ని సంపాదించాడు. ఫిన్లాండ్ ఆటగాడు టోనీ కెరనన్ రజతం నెగ్గగా అదే దేశానికి చెందిన ఒలివర్ హెలాండర్ కాంస్య పతకాన్ని సాధించాడు. రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ ఆండర్సన్ పీటర్స్ నాలుగో స్థానంలో నిలిచాడు.